సో కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాదా అనేది పక్కన పెడితే చాలా రోజుల నుంచి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు? కాంగ్రెస్ నాయకులు అయితే ఏంది, పొంగులేటి శ్రీనివాస్ అయితే ఏంది, నెక్స్ట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏంటి. విషయం ఏంటంటే ఫార్ములా ఫార్మా ఈ రేస్ అనేది చట్టబద్ధమైనది. డబ్బులు ఒకటి ట్రాన్సాక్షన్ చేశారు, బాగుంది, ఓకే, దానివల్ల కేసు వేయచ్చు అని మీరు నిరూపిద్దామని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఆ డబ్బు ఏదైతే యాభై కోట్లు యాభై ఐదు కోట్లు ఇక్కడ నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేశారో గవర్నమెంట్ నుంచే చేశారు మొత్తానికి. అది చేసిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి అంటే విదేశాలకు పంపించినప్పుడు విదేశాల నుంచి ఇక్కడ ఎవరికన్నా అమౌంట్ వచ్చిందా అంటే కేటీఆర్కి సంబంధించింది కానీ, కేటీఆర్ ఫ్యామిలీకి సంబంధించింది కానీ, కేటీఆర్ ఫ్రెండ్స్కి సంబంధించిన సర్కిల్, బిజినెస్ ఏదైనా సరే ఆ కంపెనీ నుంచి ఏదైనా అమౌంట్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందా అనేది ఫస్ట్ చూస్తారు. సో అలాంటి ప్రయత్నం అయితే లేదు. సో దానివల్ల సంబంధం లేని కేసు అది, వాస్తవానికి సంబంధం లేదు, ఇష్యూ కాదు, అది ఏది కాదు. లిక్కర్ కేసు ఎలా అయిందో ఇది కూడా అంతే, బోగస్ కేసు ఎత్తే సిచ్యువేషన్ వస్తుంది. కానీ వీళ్ళ ప్రయత్నం ఏంటంటే ఏదో ఒక రకంగా అరెస్ట్ చేయాలి, హరీష్ మన కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ కేటీఆర్ అనే వ్యక్తి ఒక బంతిలా అంటాడు, నువ్వు ఎంత స్పీడ్గా కొడతావో అంత స్పీడ్గా రిటర్న్ వస్తుంది. ఆ విషయం మర్చిపోతున్నారు. ఇప్పటికే చాలా జిల్లాలలో మీ క్యాడర్ తగ్గిపోతుంది. క్యాడర్ ఉన్న రేవంత్ రెడ్డి ఉన్న రోజులు మాత్రం కాంగ్రెస్ వైపు చూడలేని పరిస్థితి వచ్చింది. సో అది కాకుండా కొత్తగా ఈ అరెస్ట్లని మళ్ళీ మార్నింగ్ అరెస్ట్ చేసి ఈవినింగ్ వదిలిపెట్టడం, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ కాదు కాబట్టి నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం అది. సో ఈ రేస్లో అనేది గవర్నమెంట్ మాదే వస్తుంది కదా, ఈ ఈ రేస్ అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఒక్క రాష్ట్రానికి వస్తే రాష్ట్రమే కాదు, దేశాల వ్యాప్తంగా మన రాష్ట్రం పేరు, మన ఊరి పేరు దేశాల వ్యాప్తంగా తెలుస్తుంది. సో ఇలాంటి ఈ రేస్ని ఎందుకు మిస్ చేయాలి అని కేటీఆర్ గారు చాలా హుందాగా ఆలోచించి, సరే కానీ ఎవరు స్పాన్సర్లు దొరకకపోతే మనం ఇద్దాం, నెక్స్ట్ స్పాన్సర్లు వస్తే టైం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ మనం రికవర్ చేద్దాం, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇందులో ఉన్న అమౌంట్, ఈ డిపార్ట్మెంట్లో ఉన్న అమౌంట్ ఇక్కడ నుంచి తీసి ఇక్కడ పెట్టి అక్కడ పంపించేద్దామని చెప్పడం జరిగింది. పంపించారు. దానివల్ల నష్టమైతే ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నష్టం లేదు. అదే కనుక ఇప్పుడు ఈ రేస్ మన దగ్గర అయి ఉంటే కొన్ని కోట్ల వ్యాపారం జరిగేది, అటు రాష్ట్రానికి వచ్చేది, అక్కడ ఉన్న చుట్టుపక్కల జనాలకు ఉపయోగపడేది. షాపింగ్ మాల్ అయితే ఏంది, కమర్షియల్ కాంప్లెక్స్లు అయితే ఏంది, లేదు అంటే కొన్ని చిల్లర కొట్లు ఏవైతే ఉంటాయి చిన్న చిన్న కొట్లు అవి, లేదంటే ట్యాంక్ బండ్ చుట్టుపక్కల చిన్న చిన్న షాపులు ఏమైనా ఉంటాయి అంటే ఆ పరిధిలో ఉండదు, పక్కన కొన్ని షాపులు ఉన్నాయి, అక్కడ ఉన్న హోటల్స్ అయితే ఏంది, సిబ్బంది చాలామందికి ఉపయోగం ఉంటుంది, గవర్నమెంట్కి చాలా డబ్బులు కలిసి వస్తాయి. అలాంటిది ఇప్పుడు ఆ డబ్బుని మానసికంగా అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చేశారంటే దాన్ని నిర్దాక్షిణ్యంగా ఆపేయడం జరిగింది. అంటే మన గవర్నమెంట్ నుంచి అక్కడ డబ్బులు ఇవ్వడము, సో అక్కడ డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళతో మనం పని చేయించుకోలేకపోయినాం, అంటే పుణ్యానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చినాం, అది పెద్ద మిస్టేక్. అంటే ఎప్పుడైతే కేటీఆర్ ఇక్కడ నుంచి యాభై ఐదు కోట్లు యాభై కోట్లు అక్కడ పంపించి జనాల డబ్బు వృధా చేసిండు అని అంటాడు. సరే ఓకే చేసిండు అనుకోవచ్చు. అదే అక్కడే అక్కడ నుంచి ఇప్పుడు గేమ్ అక్కడ నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ రేస్ కండక్ట్ చేసింటే మనకి ఎన్ని కోట్ల లాభం అయ్యేది. యాభై ఐదు కోట్లు చూస్తున్నాం, అక్కడ వందల కోట్లు మనకు వచ్చేది. కానీ అది గమనించట్లేదు చాలామంది జనాలు. సో మొత్తానికి ఏదైతే ఏంది, ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి మన గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్, అరెస్ట్ కాదు సారీ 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 తప్పు, అరెస్ట్ చేయడానికి అది విచారించడానికి గవర్నర్ కూడా సిగ్నల్ ఇవ్వడం అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, విచారించుకోవచ్చు అని సిబిఐకి కూడా చెప్పడం జరిగింది. కానీ ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ ఏం వేస్తారు, ఇటు ప్రతిపక్షాలు ఏం వేస్తున్నాయి, అధికార పక్షం ఏం వేస్తుంది అనేది కూడా మొత్తం చూస్తున్నారు. సో అది వేరే విషయం. మొత్తానికి ఏదైతే ఏంది, ఇప్పుడు ఇన్ని రోజులు first farm house, rave party, తర్వాత ఈ రేసు, మొన్నటిదాకా అల్లు అర్జున్ ఇష్యూ, ఇప్పుడు మళ్ళీ కేటీఆర్, మధ్యలో జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మార్నింగ్ అరెస్ట్ చేసి ఈవినింగ్ వదిలేయడం జరిగింది, అది వేరే విషయం. సో ఇలా చాలా జరుగుతున్నాయి. అంటే మరి మన సీఎంకి తప్పుడు సమాచారం ఎవరన్నా ఇస్తున్నారా, అంటే కావాలని చేస్తున్నారా, అదేం జరుగుతుందనేది తెలియదు. కానీ చాలా మటుకు అంటే ప్రతి ఒక్క వ్యక్తిని ప్రేమించే వ్యక్తి ఉంటారు, కొద్దిగా ఆలోచించాలని కోరుతున్నాను. అది మీరు అందరు గమనించండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు కూడా గమనించాలి అసలు ఎలా ఏం మిస్టేక్ జరుగుతుంది అనేది. సో అదొకటి చూసుకుంటే ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.